ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరు కూడా నిత్యావసర సరుకులు కూడా ఏమి కూడా అమ్మడం లేదు అనేది కూడా వీళ్ళందరూ కూడా చెప్పుకొస్తున్నారు. అలాగే రాత్రి కావచ్చు, అలాగే నిన్న నుంచి కూడా ఇలా ఇటువంటి అవమానాలు ఫేస్ చేస్తున్నాం అంటూ వీళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం జరిగింది?
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. మన భారతదేశంలో ఎక్కడో ఒక చోట క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఖచ్చితంగా ఏదో ఒక ప్రాంతంలో కనిపిస్తూనే ఉంటుంది. అందులో మన ఆంధ్రలో పిఠాపురం దగ్గర ఉన్న ఒక గ్రామము. ఈ గ్రామంలో దళితులపైన చేస్తున్న అరాజకము, ఆ డిస్క్రిమినేషన్ మీరు ఒకసారి ఈ వీడియోలో చూడండి. దీని తర్వాత నేను మీతో మాట్లాడతాను.
డైలీ నా పేరు ఆలపాటి చంద్రరావు అండి.
మీ పేరు ఏం పేరు?
డైలీ తెల్లగట్ల 5 గంటలకి హోటల్ కాడికి వెళ్తానండి. ఎలా రోజు ఎలాగ వెళ్తున్నానో అలాగే టీకి వెళ్ళానండి. అరే చంద్రరావు, మా పెద్దలు టీ వద్దన్నారు, వెళ్ళిపో అన్నారండి. అదండి జరిగింది.
మరి పెద్దలంటే ఎవరు వద్దన్నారు?
అది మా పేర్లు
ఎందుకు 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 వద్దంటున్నారు?
అయ్యో గొడవ అయింది కదా, గొడవ గురించి ఏదో క్షమించడం ఉన్నారు వాళ్ళు, మాకు టీ వద్దన్నారు, టీ కానీ టిఫిన్ కానీ ఏ వద్దన్నారు, కూర్చుంటే మా వ్యాపారం పోద్ది, వెళ్ళిపో అన్నారండి. అంటే
ఆ వ్యక్తి డబ్బులు ఇచ్చి షాప్లో టీ కొందామని అనుకుంటే ఆ షాప్ ఓనర్ టీ ఇవ్వనని చెప్తున్నాడంట. కారణం ఏంటిదంటే వాళ్ళ ఎవరైతే పెద్దలు ఉన్నారో, వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దళితులకు ఏమి ఇవ్వద్దు అని ముందే మాట్లాడుకొని ఉన్నారంట.
వచ్చారు.
ఏం జరిగింది గతంలో? ఏం జరిగింది గొడవ?
మా వాడు యాక్సిడెంట్ అది కరెంట్ కాదు సాకు కూడా చచ్చిపోయాడు కదండి, దానివల్ల అండి
దానివల్ల ఒక విషయం జరిగిందా మీకు గొడవ?
జరిగింది.
గొడవ ఏం కాదండి సార్,
బాగా వినండి. ఇక్కడ ఆ వ్యక్తి చెప్తున్న మాట ఏంటిదంటే, ఒక అబ్బాయి అంట కరెంట్ షాక్ తగిలి చనిపోయాడంట. అయితే దీని ద్వారా ఆ ప్రాంతంలో ఒక చిన్న అలజడిగా రేగింది. అయితే దీని తర్వాత ఏం జరిగిందో ఇక్కడ ఒక వ్యక్తి మాట్లాడతాడో మొత్తం వినండి. దీని తర్వాత నేను మీతో మాట్లాడతాను.
గొడవ ఏం కాదు, నష్టపరిహారం భార్యకి బిడ్డలకి కొంచెం నష్టపరిహారం ఇస్తే సురేష్ అండి.
ఎవరు చనిపోయింది? ఎవరో కుర్రాడి పేరు ఏం పేరు? అది ఎన్ని రోజుల క్రితం చనిపోయాడు? ఏం జరిగింది?
5 రోజులు అవుతుందండి వాళ్ళకి. పలప సురేష్ అండి అతని పేరు. గొడవ ఏం కాదండి, అడిగారు వాళ్ళు ఇచ్చారు అంతే అండి. ఇచ్చేసిన కానీ మళ్ళీ ఇలా చెప్తున్నారు, రావద్దన్నారు వాళ్ళ నుంచి. మాలాడు అన్నవాడు మా దగ్గరికి కొట్లు కాడికి రావద్దన్నారండి, అంతే అండి.
విన్నారు కదా, ఎంత హ్యుమానిటీ లేని వాళ్ళుగా వీళ్ళు మారుతున్నారో. ఆ అబ్బాయి చనిపోతే నష్టపరిహారం కొరకు వాళ్ళ దగ్గర డిమాండ్ చేస్తే వాళ్ళు ఆ అమౌంట్ ఇచ్చారంట. దాని తర్వాత ఆ మాల క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవ్వరూ వాళ్ళ షాప్ దగ్గర రావద్దంట. అలానే వాళ్ళు ఏదైనా కొనాలన్నా కూడా వాళ్ళను కొననీయొద్దని అక్కడ ఉన్న పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు. ఎంత సిగ్గులేని జీవితము, ఎంత క్యాస్ట్ డిస్క్రిమినేషను, ఎంత పొగరుతో అక్కడ ఉన్న ప్రజలు జీవిస్తున్నారో, దళితుల పట్ల ఎంత అరాచకం చేస్తున్నారో మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఇక్కడ.
అంటే ఇప్పుడు వెళ్ళారా? వెళ్ళిన ప్రతి వారు కూడా ఇదే చేదు అనుభవం ఎదురైందా?
చేదనుభవం ఉందండి. మమ్మల్ని చాలా కించపరిచినట్టు మాట్లాడి మా మనోభావాలు కూడా ఆటోమేటిక్ దెబ్బతిన్నాయండి. ఇంకా అక్కడి నుంచి మేము తల వంచుకుని వచ్చేసాం.
చూశారా, పాపం తల వంచుకొని తిరిగి వచ్చేసారంట. భయంకరంగా కించపరిచారంట, దారుణంగా మాట్లాడారంట. ఇంత పొగరుగా అదేవిధంగా మానవత్వం లేకుండా మాట్లాడిన అలాంటి వాళ్ళను ఏం చేయాలి మీరే చెప్పండి. సమాజంలో దళితులు అంటే వీళ్ళకు అంత చిన్న చూపు అయిపోయిందా? ఏం చేయగలుగుతాము అక్కడ ఉన్న నాయకుడే ఆ విధంగా ఉన్నప్పుడు? ఇది జరిగింది Pawan Kalyan ఉన్న కాన్స్టిట్యువెన్సీలోనే కదా, ఆయన నియోజకవర్గంలోనే కదా జరిగింది. మరి దీనికి అతను ఏ విధంగా సమాధానం ఇస్తాడు? ఇస్తారా, లేకపోతే దీనికి కూడా ఏదైనా రాజకీయం చేస్తారా? అది వాళ్ళకే తెలుసు. ఎందుకంటే రాజకీయ నాయకులు కేవలం రాజకీయం మాత్రమే చేస్తారు. అందుకే దళిత సమాజానికి చెప్తున్న మాట ఒకటే, మీరు ఓటేస్తున్నప్పుడు మీ తరఫున వాదించే వాళ్ళ కొరకు ఓటేస్తారా, లేకపోతే మిమ్మల్ని ముంచే వాళ్ళకు ఓటేస్తారా? మీరే ఆలోచించండి. ఇంకా ఎంతకాలము దళితులు ఈ విధంగా తల దించుకొని బ్రతకాలి? ఒకవైపు కులం మతం ఏమీ లేదు, అందరు సమానమని చెప్తున్నారు. ఎవరు? ఈ రాజకీయ నాయకులు మాత్రమే. మరోవైపు వీళ్ళ కుట్ర ఏంటిదో, ప్రజలతో ఏ విధంగా పని చేపిస్తున్నారో, వాళ్ళతో బిహేవ్ చేస్తున్నారో అనేది మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది.